మా ఫ్రెండ్ గారు నేను బయటికి వెళ్ళి వస్తా వస్తా ఉంటే, ఒరే బావా ఇవాళ womensDay కదా, మా చెల్లికి అమ్మమ్మకి ఏమైనా సెలబ్రేషన్ ఉందా లేదా అని అడిగాడండి. అడిగితే, ఒరే బామ్మది, నేను ఆ womensDay నాడు ఎక్కలేని ప్రేమ చూపించేసి మిగతా రోజులు పట్టించుకోవడం మానేసి ఆ టైప్ కాదురా, ఎందుకు అంత ఇష్టం ఉండదని చెప్పేసి చెప్పానండి. అయితే సరే అలా చెప్పాను కానీ మళ్ళీ సెలబ్రేషన్ చేయాలని ఆలోచన వచ్చింది. ఎందుకంటే కేక్ కోయడం అంటే మా అమ్మకి చాలా ఇష్టం అండి. సర్లే womensDay కదా హ్యాపీ చేద్దామని చెప్పేసి షాప్కి వచ్చి కేక్ అయితే తీసుకెళ్తున్నాను. సెలబ్రేట్ చేద్దామని ఆలోచన వచ్చినప్పుడే ఇంటికి ఫోన్ చేసి అమ్మనే హారికని రెడీ అయిపోయి ఉండమని చెప్పేసానండి ముందుగానే.
I'm sorry నిన్ను ఇలా డ్రైగా రఫ్గా డ్యామేజ్ అయ్యేలా చేసినందుకు. Really I'm sorry. ఈ అమ్మాయి ఎవరితో మాట్లాడుతుందా అనుకుంటున్నారా? నాతో నేనే మాట్లాడుకుంటున్నాను. ఈ వీడియో నేను కొన్ని వారాల క్రితం తీసుకున్న వీడియో. ఇందులో నేను నా చాయిస్ ఆఫ్ లివింగ్ వల్ల నేను ఫేస్ చేసిన పెద్ద ప్రాబ్లం ఏదన్నా ఉంది అంటే అది డ్యామేజ్డ్ హెయిర్. దీనివల్ల నా హెయిర్ అంతా చాలా ప్రాబ్లం అయిపోయింది. అది పొల్యూషన్ వల్ల కావచ్చు, హెయిర్ ట్రీట్మెంట్ వల్ల కావచ్చు, వెదర్ వల్ల కావచ్చు, ఏదైనా కానివ్వండి, నా హెయిర్ అంతా రఫ్గా డ్రైగా అయిపోయి అండర్ నరిష్గా తయారయ్యింది. అందుకే నేను మూవ్ ఆన్ యాటిట్యూడ్ని పక్కన పెట్టి సీరియస్గా దీనికి ఒక సొల్యూషన్ వెతకడానికి స్టార్ట్ చేశాను. నాకైతే Mamaearth hibiscus damage repair hair oil and అలాగే షాంపూ రెండు దొరికాయి. ఈ హెయిర్ ఆయిల్ని నేను చూస్ చేసుకోవడానికి ఇందులో ఉన్న కీ ఇంగ్రీడియంట్స్ అయిన మందారం ఇంకా కరివేపాకు. హెయిర్ కేర్ గురించి టిప్స్ చెప్పమని మన అమ్మమ్మల్ని నానమ్మల్ని అడిగితే వాళ్ళు ఏం చెప్తారు, మందారం ఆయిల్ రాసుకోమని, కరివేపాకు మరగబెట్టుకొని ఆయిల్ రాసుకోమని ఇవే చెప్తారు. ఎగ్జాక్ట్లీ అవే ఇంగ్రీడియంట్స్ ఇందులో ఉండడం వల్ల ఈ హెయిర్ ఆయిల్ని నేను హ్యాపీగా వాడడం స్టార్ట్ చేసేసాను. ఈ ప్రోడక్ట్ని యూజ్ చేయడం వల్ల నా హెయిర్ ఇప్పుడు చాలా స్ట్రాంగ్గా అయ్యింది. అలా జుట్టుకి రూట్స్ నుండి కూడా నరిష్మెంట్ వస్తుంది. ఈ హెయిర్ ఆయిల్ నేను వాడక ముందు తీసిన వీడియో క్లిప్లో చూసారు కదా, నా హెయిర్ వచ్చేసి మిడిల్ నుంచి బ్రేక్ అయ్యింది. ఇప్పుడు అర్థమైందా నా హెయిర్కి ఈ హెయిర్ ఆయిల్ ఎంత అవసరమో? మన అమ్మమ్మలో బామ్మలో వీళ్ళందరూ చెప్పిన హైబిస్కస్, మందారం, కరివేపాకు ఇవన్నీ కూడా మన హెయిర్ని చాలా బాగా రిపేర్ చేస్తాయి అని వాళ్ళు చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. మనకున్న బిజీ బిజీ పనుల్లో రోజు మందారం, కరివేపాకు ఆయిల్లో వేసుకొని వాటిని బాగా మరగబెట్టి అది దించుకున్న తర్వాత మనం హెయిర్కి అప్లై చేయాలంటే మనకున్న బిజీ షెడ్యూల్లో ఇవన్నీ చేయాలంటే చాలా కష్టం కదండి. హెయిర్ ఆయిల్ని మీరు కోంబ్ అప్లికేటర్ ద్వారాగా రూట్స్లోకి వెళ్ళేలా అప్లై చేసుకోవాలి. రూట్స్ అప్లై చేసుకున్న తర్వాత ఆయిల్ని కొంచెం అరచేతిలో వేసుకొని హెయిర్ లెంత్ ఎంత పొడుగైతే ఉంటుందో అంత పొడవు కూడా అప్లై చేసుకోవాలి. ఇదే కదా డ్యామేజ్ అయిన హెయిర్కి అసలైన ట్రీట్మెంట్. ఎటువంటి హెయిర్ డ్యామేజెస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైనా సరే ఈ హెయిర్ ఆయిల్ని యూజ్ చేయొచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఈ హెయిర్ ఆయిల్ ఒకటే కాకుండా Mamaearth hibiscus damage repair hair షాంపూని కూడా యూజ్ చేస్తున్నాను. దీనివల్ల నా హెయిర్ అయితే ఇంకా స్మూత్ అండ్ షైనీగా కూడా ఉంటుంది. ఈ షాంపూ అయితే వేరే కెమికల్ షాంపూస్ ఇచ్చిన అన్ని రిజల్ట్స్ కంటే కూడా మంచి రిజల్ట్ ఇస్తున్న న్యాచురల్ షాంపూ ఇది. నా హెయిర్ ప్రాబ్లమ్స్ అన్నిటినీ తగ్గించుకొని నా హెయిర్కి నేను చేసిన ప్రామిస్ని అయితే ఫుల్ఫిల్ చేసుకుంటున్నాను. ఈ హెయిర్ ఆయిల్స్ అండ్ అలాగే షాంపూ వాడిన తరువాత నా హెయిర్ని టెస్ట్ చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందో మీరు చూపిస్తాను చూడండి.
చూసారు కదా నా హెయిర్ ఎంత స్ట్రాంగ్గా నరిషింగ్గా ఉందో. ఇంత హ్యాపీనెస్ని నేను మీతో షేర్ చేసుకోకుండా ఎలా ఉండగలను, అందుకనే షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా హెయిర్ ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉంటే ఈ ప్రొడక్ట్స్ లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఇప్పుడే ఆర్డర్ ప్లేస్ చేసేయండి. మనందరికీ తెలిసిన Mamaearth ప్రొడక్ట్స్ ఇప్పుడు Amazon, నైకా, Flipkart, పర్పుల్లోనే కాకుండా ఇప్పుడు నియర్ బై స్టోర్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు నియర్ బై స్టోర్స్లో కనుక Mamaearth ప్రొడక్ట్స్ కనిపించినట్లయితే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. నా coupon code H R O twenty twenty ఫోర్ని మీరు Mamaearth website and యాప్లో కనుక యూస్ చేసినట్లయితే మీకు ఎక్స్ట్రా ట్వంటీ పర్సెంట్ ఆఫ్ కూడా లభిస్తుంది. Mamaearth అంటేనే గుడ్నెస్ ఇన్సైడ్. ఈ గుడ్నెస్ అనేది వీళ్ళ ప్రొడక్ట్స్లోనే కాకుండా వీళ్ళ వాల్యూస్లో కూడా ఉంది. అందులో ఒకటే plant goodness initiative. Mamaearth website and యాప్లో మీరు ఒక ప్రోడక్ట్ని పర్చేస్ చేసినట్లయితే మీ పేరున లింకప్ అయ్యి ఒక ట్రీని అయితే వాళ్ళు ప్లాంట్ చేస్తారు. ఆ ప్లాంట్ని మీరు Mamaearth వెబ్సైట్లో ఆర్డర్ ఐడి ద్వారాగా ట్రాక్ చేసుకోవచ్చు. ఇలా ట్వంటీ ట్వంటీ ఫైవ్ కల్లా వన్ మిలియన్ ట్రీస్ని ప్లాంట్ చేయాలన్నది వీళ్ళ ఇనిషియేటివ్. ఈ ప్రొడక్ట్స్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ని కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడు టైం అయితే నైన్ థర్టీ అయ్యిందండి. ఈరోజు womensDay. సో నాకు తెలియకుండా మా హస్బెండ్ అయితే ఏదో చేస్తున్నారని నా డౌట్. బుజ్జి ఏదన్నా సెలబ్రేట్ చేస్తాడేమో అని, ఏమో మరి చూడాలి. యాక్చువల్గా అయితే బుజ్జికి ఈ womensDay, మదర్స్ డే ఇలాంటి డేస్ యొక్క సెలబ్రేషన్స్ అయితే అంతగా నచ్చవు. బట్ ఈ రోజు ఏంటో సెలబ్రేట్ చేస్తాడేమో అని నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది. చూద్దాం ఎంతవరకు నా సిక్స్త్ సెన్స్ కరెక్ట్ ఆన్సర్ ఇస్తుందో.
నా పొట్టిది చాలా గట్టిదండి బాబు. ఏదన్నా ప్లాన్ చేద్దామన్నా పుసుక్కుని దొరికేస్తాను దానికి. నేను ఏది ప్లాన్ చేసినా ఈజీగా దొరికేస్తాను. అంత బుర్ర ఎక్కువ ఇచ్చేసాడు గట్టిది అంటారు కదా పొట్టోళ్ళు గట్టోళ్ళని. అలాగే నా పొట్టుది కూడా చాలా గట్టిది. మా అమ్మకు మాత్రం ఏమీ తెలియదండి. ఏటో మొత్తం మీద రెడీ అవ్వమన్నాడు, ఒకవేళ ఎక్కడికైనా తీసుకెళ్తున్నాడేమో ఏటో ఏటో అని వెయిట్ చేసిందంటే ఇప్పుడు వరకునే. అలా కూర్చోబెట్టాడు కదా, ఆహా ఏదో ఒక చిన్న డౌట్, ఏటో మొత్తం మీద క్లారిటీ అయితే లేదు మా అమ్మకి.
ఓ బాబు, ఏంటి సెలబ్రేషన్ ఏంటి? మదర్స్ డేయా, ఫాదర్స్ డేయా?
చెప్తాను చెప్తాను చెప్తాను.
ఫాదర్స్ డే అయితే నీకెందుకు ఖర్చు చెప్పిస్తారు?
మదర్స్ డేయా?
మదర్స్ డే కూడా కాదు.
మరి ఏంటి?
చెప్తాను, కంగారు కైకు.
ఇద్దరికి ఏమైనా ఇస్తున్నావా?
ఆ.
ఉద్యమం పుట్టినరోజు ఇంకా కాదంది.
ఇది ఏంటిది? ఇది చూడు, కన్ను తేడా పెట్టాడు.
మొన్న నాలుగు నెలలు ఐదు నెలలు ఉందన్నావు.
ఆ, ఆ, సర్లే.
womensDay.
ఓ ఎవరికో మరి
ఉమ్, అదే అదే. ఆ,
ఉమెన్స్ అంటే మహిళల దినోత్సవం.
ఇది అలాగా ఉంది.
అది ఎదరగట్టి
దా.
ఇద్దరికైనా ఇయ్యాలా?
ఇప్పటికే ఇంకా మా అమ్మకి అర్థం కాలేదనమాట. womensDay అంటే ఏంటో, మహిళల దినోత్సవం అంటే ఏంటో తెలియదు కదా అమ్మకి. అందుకే ఇంకా ఏదో తెలియని కన్ఫ్యూజన్లో ఉందనమాట.
ఏ,
క్లారిటీ లేదు ఇప్పటికీ మా అమ్మకి.
ఉమ్.
ఇవాళ శుక్రవారం కదండి, మరి ఎగ్లెస్ కేక్ ఏదైనా ఉందంటే ఏ ఆప్షన్ లేదండి, ఇది ఒక్కటే ఉంది ఎగ్లెస్ కేక్ అన్నాడు. చాక్లెట్ ఇంకా అదొకటే పట్టుకుని వచ్చేసామండి. ఆప్షన్ లేనప్పుడు ఇంకేం చేస్తాం.
మా ఇంట్లో ఉన్న మహిళలకి ఇద్దరికి కూడా అయితే నేను ఈ రోజు womensDay సెలబ్రేషన్ అయితే చేస్తున్నాను అనమాట అండి. ఇప్పటి వరకు మన రెగ్యులర్ వర్క్స్ వీటితో అయితే సరిపోయినాయి. సో సడన్గా అయితే కేకు అలాగే సెలబ్రేషన్ ప్లాన్ చేశాను, అలాగే సర్ప్రైజ్ గిఫ్ట్లు కూడా అయితే ప్లాన్ చేశాను అనమాట మా ఇంట్లో ఉన్న ఇద్దరు మహిళలకి కూడానే. అంటే ఏదో ఈ రోజు womensDay అని చెప్పేసి ఎక్కలేని ప్రేమ చూపించేసి రేపటి నుంచి వీళ్ళని ఏదో ఇంట్లో పని మనిషిలాగా, బట్టలు ఉతికి మనిషిలాగా, వంట చేసే మనిషిలాగా, మన ఇంట్లో పనులు చేయడానికి వీళ్ళు మనకు పుట్టారు, వీళ్ళకి మనం పుట్టాము, మొత్తం మీద ఆడవాళ్ళు అంటే అంతే అన్నట్టు ఏముండదండి. నా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఒకలాగా ఉంటుంది. కాకపోతే ఎందుకో తెలీదు సెలబ్రేషన్ అయితే చెయ్యాలనిపించింది. సో అందుకే సెలబ్రేషన్ చేశాను. సర్ప్రైజ్ గిఫ్ట్లు ఉన్నాయి. సో సెలబ్రేషన్ అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
నాకైతే సీక్రెట్ ఏటి ఏటి అంటే చెప్పలేదు. ఫాదర్స్ డే మదర్స్ డే ఏటి నాకు ఎన్ని ఎడుతున్నావు నేను అంటున్నాను. ఏ మరి నాకు తెలియదు కదా, ఏ మదర్స్ డే చేస్తున్నాడేమో అని నేను అనుకుంటున్నాను.
కేక్ కటింగ్ చేసేద్దాం సార్. ఓకే అండి, ఇంకా చాలా చాలా అయితే మీరు చూడాల్సినవి వినాల్సినవి చాలా ఉన్నాయన్నమాట. సో ప్రజెంట్ ఇంక లేట్ చేయకుండా ముందు కేక్ కటింగ్ చేసి సెలబ్రేషన్ అయితే చేద్దాం. మిగతా విషయాలు సెలబ్రేషన్లో మాట్లాడుకుందాం. Happy womensDay,
Thank you.
మహిళల దినోత్సవ శుభాకాంక్షలు. తినే
Thank you.
అరే ఓకే, చిన్నది చిన్నది నీకు చిన్నది. నన్ను తమ్ముడు అన్నయ్య అని పిలిచే మీ అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి మహిళలందరికీ కూడా మహిళల దినోత్సవ శుభాకాంక్షలు. Happy women's day.
Happy women's day అమ్మమ్మ.
Thank you. మహిళా దినోత్సవం శుభాకాంక్షలు
Thank you, thank you.
మీ అందరికీ మహిళా శుభాకాంక్షలు.
మీ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
నువ్వు తయారవ్వు అమ్మమ్మ అన్నదే, నేను తయారవ్వాను. ఏటి సీక్రెట్ ఏంటి తయారవ్వమన్నావు నేను అన్నాను. అమ్మమ్మ ఇది ఆడవాళ్ళకి సంబంధించింది ఎలా అలాగని ఆడవాళ్ళు ఏటి అమ్మా ఆడ మహిళలు ఉండు అక్కడ ఆడలేదు.
మహిళలు మహిళల దినోత్సవం.
ఆడవాళ్ళ మహిళలు దినోత్సవం ఎలా మన ఆడవాళ్ళకి సంబంధించింది ఆడవాళ్ళ దినోత్సవం,
మహిళల దినోత్సవం.
ఆడవాళ్ళు కాదు అనకూడదు, మహిళల దినోత్సవం.
మహిళ మహిళలు దినోత్సవం. నాకు ఆడ తిరుగుతలేదు నోరు అని చెప్పింది అనమాట. అప్పుడు మీ చిన్నప్పుడు అంటే ఇలాంటివి ఉండి కాదు, ఇప్పుడు ప్రతిదానికి ఆడదలేని పని అవ్వట్లేదు అలాగని అన్నీ వివరంగా చెప్తుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ కేక్ కోసిన తర్వాత. ఇప్పుడు మా కాలంలో చిన్నప్పుడు ఇంట్లోంచి బయటకే రానిచ్చేవారు కదా ఆడవాళ్ళని.
కాదు
ఇప్పుడు ఆడవాళ్ళని పని అవుతలేదు, ప్రతి దాంట్లో ఆడమనిషి ఉండవలసి వస్తుంది. ఎందుకంటే మనకి ఆడవాళ్ళకి మగవాడు సాయం, మగవాళ్ళకి ఆడ సాయం అని ప్రతి దాంట్లో ఆడదలేని పని అవ్వట్లేదు. ప్రతి దాంట్లో కూడా ఆడవాళ్ళు ఉండవలసి వస్తుంది అనమాట. మగవాడితో సమానంగా అన్ని రంగాల్లో కూడా ఆడవాళ్ళు ఉంటున్నారు. కేక్ కటింగ్ చేయడం వల్ల నాకు చాలా ఆనందం వేసింది అనమాట. మా కోళ్ళు అయితే అన్ని వివరించి చెప్పిన తర్వాత ఆడవాళ్ళకి కూడా ఒక రోజు ఉందని నాకు ఇప్పుడే తెలిసిందనమాట, అన్నీ ఎరమటి చెప్పడంతో.
అందరికీ హ్యాపీ womensDay అండి. కాలం ఎంత మారినా సరే కాలం ఎంత మారినా సరే ఆడవాళ్ళని ఇంకా చులకనగా చూసే మగవాళ్ళు కొంతమంది అయితే ఉన్నారు. అందరినీ అనట్లేదు, కొంతమందిని అంటున్నాను నేను. ఇప్పటికీ కామెంట్ సెక్షన్లో మా కామెంట్స్లో చూస్తూ ఉంటాను, కొంతమంది అయితే చిరాగ్గా మాట్లాడడం, వల్గర్గా మాట్లాడడం, చులకనగా చూడడం, అర్థం చేసుకోకుండా చాలా కామెంట్స్ అయితే పెడుతూ ఉంటారు. ఈ వీడియోలోనే వీటన్నిటి గురించి ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, ఈ వీడియో చూసిన తర్వాత అన్నా సరే చాలా మంది మారుతారేమో అన్న ఒక చిన్న ఆశతో అయితే నేను ఈ వీడియోలో ఈ విషయం గురించి చెప్తున్నాను. మీ ఇంట్లో ఒక తల్లిని ఎలా చూసుకుంటారో, అక్కని ఎలా చూసుకుంటారో, చెల్లిని ఎలా చూసుకుంటారో, వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు ఎంత సెక్యూర్గా ఉండాలి అని మీరు ఫీల్ అవుతారో, బయట వెళ్ళే పరాయి వాళ్ళ ఆడవాళ్ళను కూడా మీరు అదే విధంగా గౌరవిస్తే ఈ రోజు కామెంట్ సెక్షన్లో మగవాళ్ళు ఇలాంటి కామెంట్స్ అంటే వల్గర్గా కానీ చులకనగా కానీ ఆడవాళ్ళని అసలు అలాంటి కామెంట్సే రావు. ప్రతి విషయాన్ని మనం తల్లిదండ్రులతో షేర్ చేసుకుంటాం కదండి. అంటే ఒక వల్గర్ కామెంట్ ఎవరికన్నా పెట్టినప్పుడు మీరు చేసే పని మీ అక్కతోనో చెల్లితోనో తల్లితోనో చెప్పి చూడండి, మీరు చేసే పని మంచిదో కాదో వాళ్ళే చెప్తారు మీకు. ఈ విషయంలో అయితే మేమిద్దరం కూడా చాలా హ్యాపీ అండి. ఎందుకంటే ఒక తల్లిని ఎలా చూసుకోవాలో మా హస్బెండ్ కి తెలుసు, అలాగే ఒక భార్యను ఎలా చూసుకోవాలో కూడా తనకు తెలుసు. ఎందుకంటే తన ఇద్దరు అక్కల మధ్య పెరిగాడు కదా, అంటే ఒక ఆడపిల్లకి ఎలాంటి ప్రయారిటీస్ ఇవ్వాలో అన్నీ కూడా తనకి బాగా తెలుసు కాబట్టి మమ్మల్ని ఇద్దరినీ కూడా అంతే బాగా చూసుకుంటాడు. ఈ విషయం అనే కాదు, ఇంట్లో ఆడవాళ్ళు చేయాలేని పనులు అంటే ఒకవేళ మేమిద్దరం కూడా కొంచెం సిక్ అయ్యి ఉన్నాం అనుకోండి, గిన్నెలు తోమే పనే ఉన్నదనుకోండి, అది ఆడవాళ్ళే చెయ్యాలి మగవాడు చేయకూడదు అని ఏమీ ఉండదు. తనే వెళ్ళి మా ఇద్దరికి బాగాలేనప్పుడు గిన్నెలు తోముతాడు. అలాగే ప్రతి విషయంలోనే మాకైతే చాలా సపోర్ట్గా ఉంటాడు. ఇంట్లో జ చాలా జోవియల్గా ఉంటారు మాతో. మీ కెమెరాలో ఎంతవరకు ఉంటారంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్పచ్చు, హండ్రెడ్ పర్సెంట్ అయితే ఆఫ్ స్క్రీన్లోనే అయితే ఉంటారు. మా ఇద్దరి మధ్యలో ఉండే కామెడీ కానీ, అలాగే మా కుళ్ళు కుళ్ళు జోక్స్ అనమాట మా మధ్యలో, అలాగే మేము ముగ్గురం కూడా ఏదో ఒక ఫ్రెండ్స్ లా ఉంటాం ఇంట్లో అయితే. మా ఇంట్లో సెలబ్రేషన్ అయితే ఈ విధంగా జరిగింది. మేమిద్దరం అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. మీ ఇంట్లో మీరు ఉమెన్స్ డేని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు మరి భీమరాజు గారు మాకు గిఫ్ట్స్ కూడా ఇస్తానని చెప్పారు కదా, మరి గిఫ్ట్స్ అన్నావు కదా, గిఫ్ట్స్ ఇవ్వి.
ఇస్తాను. ఓకే అండి, ఇద్దరికి కలిపి అయితే ఒకే సంచిలో అయితే తీసుకొచ్చారనమాట. ఇదే గిఫ్ట్. సరే నేను వీడియో తీస్తాను, వీళ్ళకి అయితే గిఫ్ట్ ఇచ్చిన అయితే ఓపెన్ చేస్తారో చూడండి, మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా.
ఇదిగో బంగారం షాప్లో సంచిది చూస్తున్నారు కదా, గిఫ్ట్ ఇదిగో.
వడ్డానం అయితే ఎవరికి, హారం అయితే ఎవరికి
మీరు అవి ఎప్పుడో బ్యా మీరు నేను మీకు కొనిచ్చినా ఈ బ్యాంక్లో పెట్టేసుకుంటాను కదా, అందుకనే బ్యాంక్లో పెట్టినా పని చేయని తీసుకొచ్చాను అండి.
చెప్పాలి కదా.
చూడండి, ఆ బ్యాగ్ ఖజానా ఉంటుంది, లోపల ఏమన్నా తీసి ఓపెన్
మరి ఖజానా బ్యాగ్లో పెట్టావు కదా, ఎంత ఖజానా ఇచ్చావు?
చూసేవాళ్ళు ఏమనుకుంటారు, ఖజానా బ్యాగ్ అది ఏ బంగారం వస్తువు తెచ్చిచ్చాడు వాళ్ళ ఆవిడకి వాళ్ళ అమ్మకైనా అనుకుంటారు.
చేయండి. సరే ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి.
ఇద్దరికి అంటున్నావు కాబట్టి ఇద్దరికి యూజ్ అయ్యేదే వడ్డానం అయ్యి ఉంటది.
ఉమ్.
వడ్డానాలు లేవు కదా, హారాలు అయ్యి ఉన్నా సరే వడ్డానాలు లేవు కాబట్టి వడ్డానం ఇస్తున్నాను.
తీసే బేగని ఆచు లేకుండా రావట్లేదు ఇది కూడా ఇందులోంచి.
ఉమ్.
ఒకటి
ఉమ్. ఏ చీర ఎవరికేమో చెప్పలేదు మరి.
రెండు చెప్తాడు బాగా ఉల్ల పెట్టుకో,
ఏది అదే.
చెప్తావా?
ఉల్ల పెట్టుకో.
ఇద్దరికి అంతేనా?
ఉమ్.
ఇది నీకేనంట, ఇది నాకేనంట.
ఉమ్.
అత్తగారికి ఓ పట్టు చీర, కోడలికి ఓ పట్టు చీర ఇవాళ గిఫ్ట్ అయితే ఇచ్చానండి.
చూసారా మా అబ్బాయి అయితే నాకు పట్టు చీర తీశాడు. ఇదిగో చూడండి, ఇదిగో
ఉమ్.
ఇది ఇటు తిప్పు, ఇది ఇటు తిప్పు, ఇలా అది.
ఇదిగో
ఆ. నువ్వు ఇలా పక్కన పెట్టు, ఇలా అది, ఇలా ఇలా ఇటు, అది ఇలా పెట్టామమ్మా.
ఇంకా కిందకే ఇది మీదకని.
వేసుకో, ఉమ్, వేసుకో.
ఇదిగో
ఉమ్, ఇలా ఇటు, ఇలా ఇటు, ఇది.
ఉమ్.
ఉమ్.
చూసారా చీర ఎంత బాగుందో? రంగు ఏం రంగో మీరే చెప్పండి, నాకు తెలియదు మరి.
ఎలా ఉంది చీరమ్మా?
చీర అయితే చాలా బాగుంది.
ఉమ్.
నాది నీదని లేదు, నీకు ఏది కావాలో అది కట్టుకో అమ్మమ్మ అంటది.
ఉమ్.
నీకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏది కావాలో అది కట్టుకో అంటది.
ఉమ్.
అది ఇదనే ఉంది.
ఉమ్.
మన ఇద్దరు ఇష్టపడినప్పుడు, మన ఇద్దరు సరదాగా ఏమీ ఎరుగుమెరుగులు లేనప్పుడు ఒకరిదొకరు కట్టుకుంటాం, ఒకరిదొకరు చేసుకుంటాం అనమాట.
ఉమ్. ఉమ్. ఎలా ఉంది బుజ్జి?
బాగుంది చీర అయితే, చాలా బాగుంది.
ఉమ్.
మా ఇద్దరికి పట్టు చీరలు అయితే తీసారనమాట. ఇంకా ఖజానా బ్యాగ్ లో తెస్తే ఏ బంగారం వస్తువు కొనేసారేమో. ఆడవాళ్ళకి చీరలోనే బంగారమే కదండి పిచ్చి, కాబట్టి ఈ విషయంలో కూడా సాటిస్ఫై చేశారనమాట మాకు చీరలు ఇచ్చి.
అదే
నెక్స్ట్ ఇయర్ బంగారం కోరుకుంటున్నాం.
బంగారం అంత బడ్జెట్ లేదు ప్రస్తుతానికి.
మీ అందరి దయ వల్ల కూడా బంగారం ఎంత అంతో.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ ఇయర్ వేలుకో ఉంగరం ఇచ్చినా చాలు.
ఉమ్.
అది
అలాగే అలాగే.
వేలుకో ఉంగరం అంటే పదివేలు ఉన్నాయి కాబట్టి పది ఉంగరాలు.
ఉమ్.
ఆశకు అంతలేదంటారు కదా, చీరలు ఇచ్చినా సరే సరిపెట్టుకోలేదన్నమాట మేము.
ఇవాళ అయితే మా అబ్బాయి హ్యాపీ చేశాడు అనమాట చీరలు ఇచ్చి. చాలా చాలా హ్యాపీగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. నాకైతే సర్ప్రైజ్ ఇచ్చినందుకు, ఇలాంటిది ఏంటో నాకు తెలియనందుకు, మా అబ్బాయి సర్ప్రైజ్ ఇచ్చినందుకు నాకు చాలా ఆనందంగా సంతోషంగా ఉంది.
నేను కూడానండి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కేక్ ఇలా సెలబ్రేషన్ ఇవన్నీ చేస్తారని. అలాగే సెలబ్రేషన్ వరకు చేశారు అంటేనే మాకు చాలా ఎక్కువ. ఎందుకంటే భీమరాజు గారికి అసలు సెలబ్రేషన్స్ ఈ టైప్ ఆఫ్ అన్ని అరేంజ్ చేయాలి అనుకుంటారు కానీ చేయలేరు ఎప్పుడు కూడా. అంటే సీక్రెట్ ఎప్పుడు రివీల్ అయిపోతూ ఉంటది. కానీ ఈసారి సీక్రెట్ గా ఉంచి ఈ కేక్ కటింగ్ ఇవన్నీ చేసి శారీస్ కూడా మాకు గిఫ్ట్ ఇవ్వాలనేసి అనిపించి పట్టు చీరలు మా ఇద్దరికి తీసుకొచ్చి ఇవన్నీ ఇచ్చినందుకు మేమైతే నిజంగానే హ్యాపీ ఫీల్ అవుతున్నాం. ఈ రోజు ఈ సెలబ్రేషన్ చేశారని మేము హ్యాపీ కాదండి, యాక్చువల్ గా భీమరాజు గారు లాంటి వాళ్ళు మా దగ్గర ఉన్నారు కాబట్టి మేమైతే నిజంగా హ్యాపీ అని చెప్పాలి. ప్రతిరోజు మేము మా చేసే పనిలోని సపోర్టివ్ గా ఉండి మేము ఏం చేస్తామన్నా దానికి చాలా సపోర్ట్ అయితే ఇస్తారు. ఈ విషయంలో మేమిద్దరం కూడా చాలా లక్కీ అండి, అదృష్టవంతులు అని చెప్పాలి.
అలా ఆడవాళ్ళని గౌరవించి అలాంటి వ్యక్తి ఉన్న ఇంట్లోకి నేను రావడం అయితే చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. చాలా మంది ఆడవాళ్ళు ఏదన్నా వర్క్ కానీ ఏదన్నా విషయంలోని చేద్దాము అనుకుంటే ఆ నువ్వు చేసావులే చెందావులే అనేసి చాలా మంది అంటే మగవాళ్ళు అయితే ఉన్నారు. నేను క్లియర్గా విన్నాను అలాంటి మాటలు. బట్ మా విషయంలో నేను ఏదన్నా చేద్దాం అనుకున్నా, అలాగే అమ్మమ్మ ఏదన్నా చేద్దాం ఇలా చేద్దాం అని చెప్తే మాకు ఎంతవరకు అయితే ఎఫర్ట్స్ ఇవ్వగలడో అంత ఎఫర్ట్ తనైతే తన నుంచి ఇస్తాడు.
హారిక నన్ను పొగిడే పొగడ్తల పురాణం అయితే మొదలెట్టింది. ఇప్పుడప్పుడే తేలదు కానీ తర్వాత మాట్లాడుకుందాం కానీ మిగతా విషయాలు.
మా అబ్బాయి చేసిన సెలబ్రేషన్ ఎలా ఉందమ్మా? మీకు నచ్చిందా? మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో చెప్పండి.
నా సపోర్ట్ గిపోర్ట్ అన్నీ పక్కన పెడితే ముఖ్యంగా చెప్పాలంటే నేను ఏదన్నా సరే స్టార్ట్ చేసి సక్సెస్ అయ్యానంటే దానికి మెయిన్ ఫస్ట్ రీజన్స్ ఇద్దరే అనమాట అండి. మా ఇంట్లో ఉన్న అమ్మ, హారిక ఇద్దరే అనమాట అండి. ఈ ఇద్దరు సపోర్టు లేకపోతే నేను ఏది స్టార్ట్ చేయలేను. నేను బిజినెస్లో కానీ యూట్యూబ్ రంగంలో కానీ ఏ విధంగానూ కూడా నేను సక్సెస్ అవ్వలేను అనమాట. సో నాకు జరిగే ప్రతి సక్సెస్లోనూ కూడా సక్సెస్కి కారణం మెయిన్ వీళ్ళిద్దరే అనమాట అండి. వీళ్ళిద్దరి నుంచి నాకు వచ్చే సపోర్ట్ అయితే అంత బాగుంటుంది అనమాట ఏ విషయంలో అయినా సరే. సో సపోర్ట్ ఇచ్చే ఆడవాళ్ళు ఉన్న వాళ్ళని ఎంకరేజ్
ఆ.
నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి womensDay మళ్ళీ చెప్తాను.
చేసి వాళ్ళకున్న గుర్తింపుని బయటకు తీసుకురండి.
ఉమ్.
దయచేసి మీరు ఆడవాళ్ళు మీరు ఎలాగే మీరు ఇంతే బట్టలు ఉతకనాకే వండి పెట్టనాకే అని చెప్పేసి పక్కన పెట్టేయకండి.
నెక్స్ట్ ఇయర్ ఉమెన్స్ డే వచ్చేసరికి మన ఛానల్ అయితే వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ అయితే అయిపోవాలి, అంటే పది లక్షలు అనమాట.
వాళ్ళకంటూ గుర్తింపు ఉంటే దాన్ని గుర్తించి కొంచెం మగవాళ్ళు కూడా సపోర్ట్ చేయండి ఆడవాళ్ళకి.
ఇప్పుడైతే మన ఛానల్ ఐదు లక్షల ముప్పై వేల చిల్లర.
ఇంకా చాలా విషయాలు అయితే మాట్లాడాలి, చాలా విషయాలు అయితే షేర్ చేయాలండి. నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను. యాక్చువల్గా ఏంటంటే నాకు ప్రజెంట్ హెల్త్ అయితే బాగాలేదు, ఫీవర్ అనమాట. టూ డేస్ నుంచి ఫీవర్, బాడీ పెయిన్స్, అలాగే జలుబు అనమాట ఎడిటింగ్ చేసే సమయానికి. సో కొంచెం ఒక రెండు మూడు రోజులు అయితే రెస్ట్ అయితే తీసుకోవాలి, ఎందుకంటే అసలు అవ్వట్లేదు నా వల్ల. సో టూ డేస్ అయిన తర్వాత కంపల్సరీ మీకు మాట్లాడతాను, షేర్ చేస్తాను కొన్ని విషయాలు.